Hi అండి, నమస్తే. Welcome to ఇంటి వంట తిందాం ఆరోగ్యంగా ఉందాం. ఐఎమ్ విశాల. ఈరోజు వీడియోలో ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నానండి. ఎప్పుడైనా ఇంట్లో మనకి అన్నం మిగిలిపోతే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి, అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. దీని ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి అయితే దీని ప్రాసెస్ కోసం ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి 2 కప్పుల వరకు మిగిలిపోయిన రైస్ని వేసుకోండి. అలాగే 1 కప్పు పొడి బియ్యం పిండిని వేసుకోండి. ఆ తర్వాత అరకప్పు వరకు చిక్కని పెరుగును వేసుకోండి. పుల్లగా ఉన్న పెరుగు అయితే ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా మెత్తగా తగినంత వాటర్ పోసుకుని మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ బ్యాటర్ అంతటినీ కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ కన్నా తక్కువగా జీలకర్రను వేసి, అలాగే 2 పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసుకుని 2 రెమ్మల కరివేపాకును కూడా సన్నగా తురిమి వేసుకోండి. అలాగే 1 ఇంచు అల్లాన్ని ఇలా సన్నగా తురిమి వేసుకున్నాక ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని కూడా ముక్కల్లా కట్ చేసి వేసుకుని, ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకుని ఈ బ్యాటర్ అంతటిని బాగా మిక్స్ అయ్యేటట్లుగా కలుపుకోండి. ఇప్పుడు ఈ బ్యాటర్ అంతటిని బాగా కలుపుకున్నాక మూత పెట్టి ఒక 15 నిమిషాల పాటు అలానే వదిలేయండి. ఇప్పుడు పావు గంట తర్వాత మూత తీసుకుని ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు, పావు టీ స్పూన్ కన్నా తక్కువగా వేసుకున్నా పర్వాలేదు, ఒక పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకుని బాగా కలుపుకోవాలి. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే సరిపోతుందండి. మరీ పలచగా దోసపిండిలాగా ఏమీ అవసరం ఉండదు, ఇలా గట్టిగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్న పిండిని పక్కకు పెట్టుకుని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్లో ఇప్పుడు 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసి సీజనింగ్ చేసుకోండి. ఈ విధంగా ఆయిల్ అంతటిని కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక గరిటెడు పిండిని వేసుకుని అట్టులాగా పిండిని స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని మంటను మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మూత పెట్టి కాలనివ్వండి. ఇలా అట్టు ఒక సైడ్ దోరగా కాలిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసుకుని కాల్చుకోవాలి. రెండు వైపులా ఇలా కాలిన అట్టుని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలానే మిగిలిన పిండిని కూడా మనం అట్లా వేసుకోవాలి. అంతేనండి, క్రిస్పీ అండ్ క్రంచీగా మిగిలిపోయిన రైస్తో ఎంతో టేస్టీ అయిన బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి, తప్పకుండా మీ అందరికీ కూడా నచ్చుతుంది. అలాగే ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఇంటి వంట తిందాం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.